ఐపీఎస్ అధికారి, మాజీ ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ PSR Anjaneyulu అరెస్ట్ అయ్యారు. ముంబై నటి జత్వాని వేధింపుల కేసులో ఏపీసీఐడి అధికారులు ఆయన్ను హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో PSR Anjaneyulu ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేశారు. మాజీ సీఎం జగన్కు అత్యంత విధేయుడిగా కూడా వ్యవహరించారు. ప్రస్తుతం పీఎస్ఆర్ ఆంజనేయులు సస్పెన్షన్లో ఉన్నారు. నిన్న ఆయన్ని హైదరాబాద్ నుంచి ఏపీకి తరలించారు. జత్వానీ కేసులో పూర్తి స్థాయిలో సిఐడి అధికారులు విచారిస్తున్నారు. ముంబై నటి జత్వానీ ఫిర్యాదుతో కేసులో పీఎస్ఆర్ ఆంజనేయులు రెండో నిందితుడిగా ఉన్నారు. ఈ కేసు ఇప్పటికే విజయవాడలో మాజీ సిపి Kanthi RanaTata, ఐపీఎస్ అధికారి Vishal Gunni కూడా సస్పెండ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. జత్వానీ వ్యవహారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత చెప్పారనే ఉద్దేశంతో పీఎస్ఆర్ ఆంజనేయులు రంగంలోకి దిగారు. ఆమెపై ఏ విధంగా కేసు పెట్టాలి, ఎలా అరెస్ట్ చేయాలనే విషయాలను అన్నీ తానే చూసుకున్నారు. ప్రణాళికను సిద్ధం కాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత కుక్కల విద్యాసాగర్ను పిలిపించి జత్వానీకి వ్యతిరేకంగా ఫిర్యాదు చేయించారు. తనపై ఆస్తి తన ఆస్తిపై ఆమె తప్పుడు ఒప్పంద పత్రాలను సృష్టించి ఇతరులకు విక్రయించినట్లు ఇబ్రహీంపట్నంలో విద్యాసాగర్ ఫిర్యాదు చేశాడు. ఆ తప్పుడు ఫిర్యాదు ఆధారంగా జత్వానీ ఆమె తల్లిదండ్రులను పోలీసులు అరెస్ట్ చేశారు. ముంబై వెళ్లి మరీ జత్వానీని ఆమె తల్లిదండ్రులను అరెస్ట్ చేసి విజయవాడకు తరలించారు. రిమాండ్కు పంపడం తదితర వ్యవహారాలు మొత్తం కాంతిరాణా, Vishal Gunni పర్యవేక్షించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధికారులు తమ పట్ల ఎలా వ్యవహరించారనే తీరుపై జత్వానీ ఫిర్యాదు చేశారు. తప్పుడు కేసుతో తీవ్రంగా వేధించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆమె ఫిర్యాదుతో విద్యాసాగర్తో పాటు పీఎస్ఆర్ ఆంజనేయులు, Kanthi RanaTata, Vishal గున్నీలపై కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు పీఎస్ఆర్ ఆంజనేయులు అరెస్టుతో జత్వానీ కేసులో ఎవరు కీలకంగా వ్యవహరించారు, ఆమెని అరెస్ట్ చేయమని ఎవరు చెప్పారు, ఆమెని అరెస్ట్ చేయడానికి, ఆమెని టార్గెట్ చేయడానికి గల కారణాలు ఏంటో తెలుసుకునే పనిలో ఏపీసీఐడి పడింది.